కథలాపూర్ మండల కేంద్రంలో గల శ్రీ పెరుమంద ఆలయం వద్ద అయ్యప్ప స్వామి మహాపడి పూజ నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి గ్రామ ప్రజలు మరియు పరిసర ప్రాంత గ్రామ ప్రజలు తరలివచ్చారు. విశేషంగా జరిగిన ఈ పూజను వీక్షించారు. ఇక్కడ జరిగిన అన్నదాన ప్రసాదాన్ని భక్తులు స్వీకరించారు.
మర్రి చెట్లు కూల్చివేసెరా, ఆ బాలుడెంత చక్కని వాడురా.
శివగంగా ప్రియ మల్లేశ్వర.
శివగంగా ప్రియ మల్లేశ్వర.
ఈ సంవత్సరం ఐదుగురు ఆరుగురు ఉన్నారు. కానీ ఇంత చిన్న ఒక మండలంలో ఒకేసారి ఐదుగురు మరి ఈ యొక్క 18వసారి దీక్ష తీసుకోవడం అనేటువంటి మూలము మీ యొక్క గురుస్వాములైనటువంటి లింగారెడ్డి గురుస్వామి గారు, చిన్నారెడ్డి గురుస్వామి గారు, అదేవిధంగా మన వర్ధినే నాగేశ్వరరావు నగర్ గురుస్వామి గారు, ఈ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వర్ లాగా. అందుకే మనం ఏం చెప్తాం? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. కలికాలంలో భగవంతుడు ఎక్కడో ఉండడు, సాక్షాత్ గురువు రూపంలో ఉంటాడు.
పెరుగాభిషేకం. శరణం శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప.
స్వామి కూడా వచ్చి ఒక కలశాన్ని తీసుకొని వారి పైన పోస్తూ వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ అర్చక స్వాములు మంత్రపూర్వకంగా చెప్తూ ఉంటారు. ఓం ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం.
తమేవ ప్రత్యక్షం. ఓం శ్రేయో వసీయ ఆయస్సంభూతం భానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజానాత్మగస్తపన్నిదపన్ రోచనో రోచమానః శోభనశాన్ దృష్టా దర్శతా విశ్వరూప సుదర్శన ఆప్యాయమానాప్యాయమాదాత్ రాజ్యే దక్షిణదిగ్భాగే ధర్మరాజో దేవతాః ధర్మరాజ.
మా స్వామి, చక్కని మా స్వామి. ఏలో ఎన్నెల్లో నీవై సర్వము నీవై, విద్యయు నీవై, వివేకం నీవై, విద్యయు నీవై, వివేకం నీవై, విద్యయు నీవై, వివేకం నీవై, విద్యయు నీవై, వివేకం నీవై, మార్గము చూపే మహనీయుడవై, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. జాతర జాతర అయ్యప్ప జాతర, జాతర జాతర అయ్యప్ప జాతర, జాతర జాతర అయ్యప్ప జాతర, అయ్యప్ప జాతర పేట తుల్లదే అందాల బాలుడమ్మ నేరియాలో, బాలమణికంఠుడమ్మ నేరియాలో. రెండో తిరుపడి శరణ పొనయ్యప్ప, మూలాం తిరుపడి శరణ పొనయ్యప్ప, అయ్యారే పొనయ్యప్ప, అప్పారే పొనయ్యప్ప, స్వామి ఎలా గురు శరణ పొనయ్యప్ప. నాలా తిరుపడి శరణ పొనయ్యప్ప, అంజాం తిరుపడి శరణ పొనయ్యప్ప, బాలా తిరుపడి శరణ పొనయ్యప్ప, అయ్యారే పొనయ్యప్ప, అప్పారే పొనయ్యప్ప, స్వామి ఎలా గురు శరణ పొనయ్యప్ప. ఏడాం తిరుపడి శరణ పొనయ్యప్ప, గురు శరణ పొనయ్యప్ప, పత్తాం తిరుపడి శరణ పొనయ్యప్ప, పన్నెండాం తిరుపడి శరణ పొనయ్యప్ప, పన్నెండాం తిరుపడి శరణ పొనయ్యప్ప, అయ్యారే పొనయ్యప్ప, అప్పారే పొనయ్యప్ప, స్వామి ఎలా గురు శరణ పొనయ్యప్ప. పదమూడాల్ తిరుపడి శరణ పొనయ్యప్ప, పద్నాలాల్ తిరుపడి శరణ పొనయ్యప్ప, పదనంజాల్ తిరుపడి శరణ పొనయ్యప్ప, అయ్యారే పొనయ్యప్ప, అప్పారే పొనయ్యప్ప, స్వామి ఎలా గురు శరణ పొనయ్యప్ప. పదనంజాల్ తిరుపడి శరణ పొనయ్యప్ప, పదనాల్ తిరుపడి.